జీసస్ పుట్టినప్పుడు అరేబియన్ రాజులు ముగ్గురు చేరారు అక్కడ. ఆ చంటి బిడ్డను చూచి చాలా ఆనందించి తిరిగి వెనుకకు వచ్చే సమయం లోపల ఒక రాజు మేరీతో చెప్పాడు, అమ్మా, నీ గర్భమునందు భగవంతుని ప్రేమించేటువంటి వాడు పుట్టాడు అన్నాడు. అతను చెప్పి తిరిగి వెళ్లే సమయంలో రెండవ రాజు వచ్చాడు. అమ్మా మేరీ, నీ గర్భములో పుట్టినటువంటి కుమారుణ్ణి భగవంతుడు ప్రేమిస్తాడు, భగవంతుడి చేత ప్రేమింపబడేటువంటి కుమారుడు నీకు జన్మించినాడు అని చెప్పాడు. మూడవ రాజు వచ్చి, అమ్మా మేరీ, భగవంతుడు వేరు, నీ కుమారుడు వేరు కారు, ఇరువురు ఒక్కటే అనేటువంటి సందేశాన్ని ఇచ్చి వెళ్ళాడు. ఈ మూడింటి యొక్క అంతరార్థాన్ని గుర్తించి వర్తించినప్పుడు సత్యమనేటువంటిది మనకు సుస్పష్టంగా గోచరమవుతుంది. భగవంతుని ప్రేమించేటువంటి యొక్క మానవుడు మెసెంజర్, భగవంతుని చేత ప్రేమింపబడేటువంటి వాడు సన్ ఆఫ్ గాడ్. ఏకత్వాన్ని గుర్తించినటువంటి మానవుడు తండ్రి కుమారుడు ఒక్కటైనటువంటి వాడు. దీనిని messenger of God, son of God, father and son are one అనేటువంటి మూడు భాగములుగా. ఎక్కడే కానీ జీసస్ నేను దైవము అని కానీ, లేక నేను హెడ్ అని కానీ, నేను పవిత్రుడని కానీ, నేను గురువు అని కానీ తాను ఎక్కడా చెప్పలేదు.
Nowhere Jesus ever stated that he is God, that is head, or any such statement.
God is my father,
God is my Father.
my father, father, father అని ఫాదర్ కిందనే బోధిస్తూ వచ్చాడు.
He went on praying to his Father, repeatedly saying, Father, Father.
కనుకనే అతని యొక్క తత్వము చాలా పవిత్రమైనటువంటిది.
All his nature, attitude is so sacred.
ఏకత్వాన్ని అనుభవించడానికి తగినటువంటి మార్గములే బోధిస్తూ వచ్చాడు.
He has shown the path to experience unity.
అతని భిన్నత్వానికి ఏమాత్రమూ అవకాశం ఇవ్వలేదు.
He never gave scope for diversity.
కానీ ఎక్కడ పోయినప్పటికీ నేను దివ్యత్వమే దివ్యత్వమే అన్నాడు.
Everywhere he stated, it's only divinity that exists.
ఆదౌ వాద ఆసీత్ సచ వాద ఈశ్వరేణ సార్థమాసీత్ సవాదః స్వయమీశ్వర ఏవ. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య అవతరించెను, లేకపోతే డేరా వేసెను. కూర్చున్న మీరు వింటున్నారు. గర్వము, పొగరు, ధనం వగైరా వగైరాల యొక్క నిర్మాణముతో దేవునికి దూరమైన మానవ సమాజాన్ని తిరిగి మానవ సమాజముగా మార్చటం కోసం గలిలయ ప్రాంతంలో నిలబడి దేవుని రాజ్యం వచ్చేసింది అని చెప్పింది ఇంకెవరో కాదు, స్వయంగా దేవుడే. స్వయంగా ఆది ఎందున్నటువంటి వాక్యమే. ఏ వాక్యమైందే ఏ వాక్యమైతే దేవుని వద్ద ఉండేనో ఆ వాక్యమే, ఏ వాక్యమైతే దేవుడై ఉండేనో ఆ వాక్యమే, ఏ వాక్యమైతే కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు అని చెప్పారో ఆ రాజు మన మధ్యకు వచ్చాడు.